తర్వాత కూడా ఈ ఉత్సవాలు వైభవంగా జరుపుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా ప్రజలందరికీ అన్నదానము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగినది. కాబట్టి ప్రజలు విశేషంగా వచ్చి అన్ని భక్తులను దాబాను దర్శించుకుని తర్వాత వాళ్ళు భోజనాలు చేసి వెళ్ళిపోతున్నారు. ఈ సౌకర్యాలు ప్రతి సంవత్సరం చేస్తున్నట్లే ఈ సంవత్సరం కూడా జరిగినవి. ఓం సాయి. శ్రీనివాసులు సెక్రటరీ, ఇస్కాల శ్రీనివాసులు సెక్రటరీ.
ఈరోజు చాలా పవిత్రమైన దినము, దత్త జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. యాక్చువల్గా ఇది శ్రీ స్వామివారి యొక్క సూచనల మేరకు దత్త జయంతి, గురు పౌర్ణమి, దసరా పండుగ ఇలా చేయమని చెప్పి ఆయన ఆశించినందువల్ల వారి యొక్క కోరిక మేరకు మేము కూడా దేదీప్యమానంగా చేస్తున్నాము. యాక్చువల్గా అయితే ప్రపంచవ్యాప్తంగా మొదటి సాయిబాబా టెంపుల్ ఇక్కడే వెలిగింది. ఇక్కడ చూసిన తర్వాతనే ఇది 1949-51లో కట్టడం జరిగింది. ఒకే వ్యక్తి కె వీరస్వామి గారు is main డోనారు. ఆ తర్వాత ఈ యొక్క సాయిబాబా విగ్రహము అనుకోకుండా వేరే చోటికి వెళ్ళింది, వేరే చోటికి పాకిస్తాన్కి వెళ్ళింది. తర్వాత అక్కడ చూసి కర్నూలు అని అక్కడ కూడా ఒకటి ఉంది కదా. తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్గా ఇక్కడికి వచ్చి చేరడం జరిగింది. కొంతకాలం తర్వాత 1954లో వాళ్ళు సిద్ధిలో అక్కడ స్వామి గారి యొక్క గుడి కట్టించారు. అది మొదటి ప్రపంచంలో మొదటి గుడి ఇక్కడే. నేను ఈ మధ్య డాలాస్ అని అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ నేను చెప్పాను, ఇట్లా వెళ్ళ కమిటీ మెంబరు ఫస్ట్ టెంపుల్ అంటే అయ్యా మాకు తెలియదు అన్నారు. ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా వెలిచారు స్వామి. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు కూడా వీరిని నమ్ముకున్నందువల్ల ఆయన ఏమంటారంటే, మీకు మీ కష్టాలన్నీ నాకు పెట్టండి, నేను మీ అందరికీ కోరిక నెరవేరుస్తాను, మీరు ఎలాంటి ఇబ్బంది పడవద్దు అని చెప్పి ఆయన అన్ని మతాలకు దగ్గర తీసే వ్యక్తి సాయిబాబా అని నేను చెప్తున్నాను. రియల్గా నేను కూడా చాలా విషయాలు కూడా ఆయన అనుకున్న ప్రకారం నాకు హెల్ప్ చేశాడు. కాబట్టి తప్పకుండా ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఈరోజు దత్త జయంతి కార్యక్రమం మేము రొటీన్ కోర్సుగా మేము ఇక్కడ చేరి 5/3/2007లో మాకు దాసప్ప జడ్జి గారు అపాయింట్ చేశారు. అప్పటి నుంచి మా అదృష్టమేమో తెలియదు కానీ అనుకోకుండా కంటిన్యూ అవుతున్నాము. రియల్గా మేము చాలా అదృష్టవంతులము. అలాగ భావిస్తున్న వల్ల మేము నిస్వార్థ సేవలు చేసుకుంటా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము ఈరోజు దత్త జయంతి కార్యక్రమం మొదలుపెట్టాము. దాదాపు 5,000 6,000 మంది వచ్చారు. చాలా సంతోషం. ఉదయం పొద్దున్నే మహాభిషేకం జరిగింది, తర్వాత దుని పూజ జరిగింది, 12:30కి మహామంగళవారం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అన్నదాన కార్యక్రమం చాలా భారీ ఎత్తున అందరికీ మేము పెట్టాము. దానివల్ల భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చేస్తున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఈవినింగ్ కూడా పల్లకి సేవతో ముగుస్తుంది సేజార్తోటి. కాబట్టి ఇటువంటిది అవకాశం ఇచ్చినందుకు ప్రతి భక్తుడు కర్నూలు వాళ్ళు స్వామికి నమ్ముకొని వాళ్ళ కోరికలు నెరవేర్చాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం విషయం మీ అందరికీ నేను అభినందిస్తున్నాను. Thank you very much for this opportunity given to me. నా పేరు లయన్ పి వెంకటేశ్వర్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎలక్ట్రిసిటీ ఈగా రిటైర్డ్ అయినాను, మరి అడ్వకేట్ కూడా ఉంటున్నాను. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
సాయిబాబా టెంపుల్. ఈరోజు దత్త జయంతి వేడుకలు దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్లో ఘనంగా జరుగుతున్నాయి. ఇది వారం నుంచి ప్రోగ్రెస్ కార్యక్రమం మొదలుపెట్టినాము. కమిటీ మెంబర్స్ అంతా సెక్రటరీ గారు, తర్వాత ఎగ్జిక్యూటివ్ మెంబర్ దత్తస్వామి గారు, ఈవో మన వెంకటేశ్వర సారు, శాస్త్రి సారు అందరం కలిసి ఈ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి సంవత్సరానికి ఒకసారి దత్త జయంతి వేడుకలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరము భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా చేయడం జరుగుతుంది. దానివల్ల భక్తులు కానీ విశేషంగా గుడికి వచ్చి బాబా దర్శనం చేసుకుంటూ ఆయన యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే విధంగా వేల మందికి అన్నదానాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి సౌకర్యం లేకుండా వాళ్ళకి ఏం కావాలో, భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అందించాలో అవన్నీ ఎప్పుడెప్పుడు అప్డేట్, వాటర్ కానీ తర్వాత వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కల్పిస్తూ ఈ 20 ఏళ్ళ నుంచి దత్త జయంతి ప్రతి సంవత్సరము ఘనంగా జరుపుతున్నాము. అలాగే ఎక్కడ కానీ ఈ సాయిబాబా టెంపుల్, దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్ అనేది మొట్టమొదటిగా కర్నూలులో ప్రత్యక్షమైంది. ఎక్కడో సోలాపూర్ కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడో ఉందంటున్నారు. అది మాకైతే పెద్ద అనుభవం లేదు. కానీ మొట్టమొదటిది స్టార్ ఆకారంలో దక్షిణ శ్రీ సాయిబాబా టెంపుల్ అనేది కర్నూలులోనే ప్రసిద్ధి చెందింది. వేల మంది భక్తులు గురువారం కానీ మిగతా రోజులు కానీ వేల మందులు వచ్చి బాబా దర్శనం చేస్తూ ఆయన ఆశీర్వాదం పొందుతూ, అలాగే మమ్మల్ని కానీ భక్తుల నుంచి సహకారాలు మంచి స్పందన లభిస్తూ అయ్యా మీరు బాగా చేస్తున్నారని భక్తులు కానీ చెప్పడం జరిగింది. మా కమిటీ మెంబర్కి అంతా వాళ్ళ ఆశీర్వాదం కానీ పొందినాము భక్తులది. అలాగే మీరు కానీ ఈ పొద్దు వచ్చి మమ్మల్ని అడిగి మీరు వచ్చినందుకు మాకు కానీ మంచి సంతోషంగా ఉంది. అలాగే భక్తులకు, తర్వాత మీడియా వాళ్ళకి అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. Right, thank you. S Krishna, executive committee member, Saibaba temple, advocate, Kurnool.
ఏర్పడిన.